ప్రేమ నమ్మకం గల యేసు నామములో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో మరికొన్ని జీవిత ఆత్మీయ సత్యాల్ని మరి తెలుపుకుంటూ దేవుని యొక్క ప్రేమ మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మలో తండ్రి తన కుమారుని లోకానికి పంపిన అనుభవంలో చూపిన ప్రేమ మనం ప్రత్యేకంగా ఆ ప్రేమను తలంచుకుంటూ ఈ దినము రేపు కూడా దేవుని ప్రేమనే ధ్యానించుకోవాలని కోరుకుంటూ ఈ దినాన కొన్ని అంశాలని సేకరించి సేకరించిన అనుభవంతో మరి బంగారు పరిగె ఆరంభిస్తానండి. ఈ దినాల్లో మరి బంగారు పరికని చాలా మంది ఇష్టంగా మరి ధ్యానించుకుంటూ నేను చాలా సంతోషపడుతున్నాను. మరి ఎంతమందికి నేను పంపుతూ నేను నన్ను ఆత్మీయంగా మరి పరిచయం చేస్తున్నానని భ్రమపడుతున్నానేమో, వారు అందుకుని మీరు ఉపయోగపరచు పరుచుకుని ఆత్మీయ మేలు పొందితే ఒక చిన్న మాట రిసీవ్ it thank you అని చెప్పకపోయినా రిసీవ్ it అని చెప్పినా నేను ఆనందపడతానండి. అది మీరు అందరూ కూడా ప్రయత్నించడానికి క్రిస్మస్ కాలంలో ఆ సంతోషాన్ని నాకు మిగిల్చండి. Thank you. అయితే ఈ దినాన్న దేవుడు మీ పట్ల కలిగి ఉన్న తన ప్రణాళిక నెరవేర్చడానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటి అధిగమించే శక్తి ప్రభు మనకిస్తాడు. అడ్డదారులు తొక్కి పైకి రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ దేవుడు ఈ రోజు పరిస్థితులను ఎదుర్కొని నిలబడేందుకు కావలసిన బలాన్ని ఇస్తారు మరియు రేపటికి నిరీక్షణను కూడా అనుగ్రహిస్తారు. మ్యాక్స్ లూకాడు అని ఆయన చెప్పాడు. అయితే మనం దేవుని గురించి ఆలోచించేదానికంటే ఆయన మన గురించి అనం అనంత రెట్లు ఎక్కువగా ఆలోచిస్తారు మరియు మన పట్ల ఆయన ఆలోచనలు ఎల్లప్పుడూ అమూల్యమైనవి, చార్లెస్ స్పర్జన్ అన్నారు. దేవుని క్రిస్మస్ కాలంలో దేవుని యొక్క పేర్లు యేసు, ఇమ్మానుయేలు, యూదుల రాజు, సర్వోన్నత కుమారుడు, పరిశుద్ధుడు, దేవుని కుమారుడు, రక్షకుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన కర్త యొక్క అధిపతి, చిగురు, క్రీస్తు, మెస్సియా. ఈ రకంగా మనం క్రీస్తు గురించి చెప్పుకుంటున్నాం. అయితే మరి మరి ఈ క్రిస్మస్ సందేశంలో మరి ఆ ఓటమిలో ఉన్న వారికి గెలుపు నింపుతాడు. తద్వారా వినయం కలిగి జీవించాలి మనం. మరి లేమిలో ఉన్న వారికి సమృద్ధి నింపుతాడు. తద్వారా విశ్వాసం కలిగి జీవించాలి. శిక్షలో ఉన్న వారికి జీవంతో నింపుతాడు. తగిన విధేయత కలిగి ఉండాలి. మరి యేసు కేవలం ఉపదేశకుడే కాదు, మంచి ఆలోచనకర్త. ఆలోచనలు పరిమితంగా మరి ఆయన ఆలోచనలు మరి పరిపూర్ణంగా ఇచ్చే దేవు ప్రభు కనుక ఆయన ఇచ్చే ఆలోచనల్ని మన భవిష్యత్తు సరిచేస్తుంది, ప్రమాదం నుంచి కాపాడుతుంది, నూతన మార్గంలో కూడా మనల్ని నడిపించేదిగా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక చక్కటి మాట, హేట్ లవ్ రెండు ఆపోజిటే కదా. అది అసహించుకోవడం, ప్రేమించడం, ఈ రెండు కూడా నాలుగు అక్షరాల మాటే. ఆ తర్వాత ఎనిమీస్ ఫ్రెండ్స్, అది కూడా ఏడు అక్షరాల మాటే. కానీ ఎనిమీస్ ఫ్రెండ్స్ రెండిటికి ఎంత విలువ తేడా ఉందండి. మరి ఇంకో విధంగా లయింగ్ అండ్ ట్రూత్, అబద్ధం ఆడటం సత్యము, ఇది కూడా ఆపోజిటే, అది కూడా ఐదు లెటర్సే. క్రై అండ్ జాయ్, ఏడవటము సంతోషపడటం, అది మూడు లెటర్సే.
మరి నెగటివిటీ అండ్ పాజిటివిటీ, మనం నిరాశావాదంగా ఉంటాం, ఆశావాదంగా ఉంటాం. ఇవన్నీ కూడా రెండు వ్యతిరేక పదాలైన అక్షరాలు ఒకటే కానీ అర్థం ఎంత తేడాగా ఉంది. అందుకని మనము ధనాత్మకంగా ఆశావాదంగానే జీవిద్దాం. పని చేయకుండా ఉంటే నీకు నచ్చుతుంది, కష్టపడి పని చేస్తే దేవునికి నచ్చుద్ది. దేవుని మెప్పించాలి అంటే తప్పక కష్టపడాలి. తర్వాత Holy Spirit comes where he is loved, where he is invited, where he is expected. మన పరిశుద్ధాత్మ ఊరికే రాదండి. మనం ఇష్టపడాలి, ప్రేమించాలి, దాన్ని ఆహ్వానించాలి, ఎక్స్పెక్ట్ చేయాలి. ఎక్కడ ఎక్స్పెక్ట్ చేస్తామో అక్కడ ప్రభు మనకు వస్తాడు. తర్వాత మరి దేవుని యొక్క కృపలో మరి ఎవరైనా నేను చెప్పిందా మళ్ళీ చెప్తే మరి ఆశీర్వాదకరమైన మాటలే అయి ఉంటాయి. తెలివైన వ్యక్తిగా మారాలంటే త్వరగా లేచిపోవాలి, నెమ్మదిగా మాట్లాడాలి, మర్యాదగా తినాలి, చురుకుగా ఆలోచించాలి, శాంతంగా పనిచేయాలి, నిజాయితీగా సంపాదించాలి, నిరంతరం పొదుపు చేయాలి, తెలివిగా ఖర్చు చేయాలి, సంతోషంగా జీవించాలి. మరలా చెప్పున ఆనందించుడి, ప్రభు నందు ఆనందించుడి. సంతృప్తికరమైన జీవితం జీవించి ఆయన సంతోషపెట్ట పెట్టాలి. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించడం, ఉన్న విలువను వదులుకోవడం కాబట్టి జాగ్రత్త పడాలి. వంద అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయడం కంటే ఒక్క నిజం చెప్పి క్షమించు అని అడగటం చాలా ఉత్తమము. ఈ రకంగా మనం ఆలోచించడం చాలా అవసరం. ఈ కొద్ది మాటలతో మరి నేను ప్రేమ గురించి చెప్పడానికి ఇష్టపడుతున్నాను. క్రిస్మస్ కాలంలో దేవుని ప్రేమ క్రీస్తుని పరలోకం నుంచి పంపటం మనం భూలోకంలోకి మనం గ్రహిస్తున్నాం. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రమండలంలో అడుగుపెట్టినప్పుడు చెప్పిన మాట నేను చెప్పగలిగింది ఏంటంటే, నేను చంద్రమండలంలో అడుగుపెట్టడం గొప్ప కాదు, కానీ సర్వ సృష్టికర్త అయిన దేవుడు భూమండలంపై అడుగు పెట్టడం అనేది ఎంత అద్భుతమైన అనుభవం అని చెప్తాడు. నిజంగా అది నిజంగా సత్యం. మరి భూమి మీద అడుగు పెట్టినప్పుడు అంత భూమి దగ్గరికి మరి దూతలు పంపించి గొల్లలకి ఫస్ట్ అమాయకులకి శుభవార్తను చెప్పడం కూడా గొప్ప ప్రేమ గల కార్యము. అయితే మన ఎఫెసీ మూడు పదిహేడులో తమ్ తమదైన ఐశ్వర్యము చూపు చొప్పున మీకు దయచేయి వలన దేవుని సంపూర్ణత యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు నాలుగు కూడా ఇవి ఎంత కూడా మనం ఆయన ప్రేమలో ప్రతీది గ్రహించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. జ్ఞానముకు మించిన శక్తి గల వరగుటకు సిద్ధపరిచే దేవుడు మనకున్నాడు. ఆయన ప్రేమ అపారము. కొందరు కవులు కూడా ఈ లోక ప్రేమను వర్ణించలేరు. కానీ ఒక మాట చెప్తాడు, ఆ ప్రేమను రుచి చూసినప్పుడే మరి ఆ మాకు అర్థమవుతుంది. కొన్ని ఆ పదార్థాలు చూడకుండానే చిన్నపిల్లలు నాకు ఇష్టం లేదు, నాకు వద్దు అనేస్తారు కదా. అలాగే ఆయన విలువగల ప్రేమను రుచి చూడలేకపోతున్నాం, దూరం చేసుకుంటున్నాం. దావీదు ఒకసారి మరి తన యొక్క యోనాతాను స్నేహితుని యొక్క కొడుకు గురించి ఎంక్వైరీ చేసి ఎవరన్నా ప్రేమించడానికి యోనాతాను సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని అడిగి అడిగి కనుక్కొని ఎంక్వైరీ చేసి వాళ్ళ కొడుకు గడ్డం వేసుకొని ఎంతో బలహీన స్థితిలో గుడ్డివాడిగా ఉన్నప్పుడు వెతికి తెచ్చుకొని తన మంచి బల్ల దగ్గర భోజనాన్ని పెట్టుకుని తనకి చక్కని భవనంలో నివసించే యోగ్యత ఇచ్చి ఎంతగా గౌరవించుకున్నాడు, కేవలం తన స్నేహితుడి యొక్క ప్రేమను బట్టి. మరి అప్పుడు కుంటివాడిని మెఫీబోషెతు అంటాడు, కుంటివాడిని ప్రేమించి నా శత్రువు అనగా ఆలోచించకుండా గొప్ప ఆతిథ్యం ఇచ్చి వాళ్ళపై భోజనం పెడుతున్నావు, ఎంత ప్రేమించావని, ఎంతో సంతోష, కుక్క వంటి నన్ను ప్రేమించావని ఎంతో చక్కగా తను ఎకనాయిజ్ చేస్తాడు. అయితే నా నా తండ్రికి నీ విరోధంగా ఉన్నప్పటికీ మరి నా తాతకి మరి దాన్ని బట్టి కాదు నా ఆదరించావు. మరి దావి అది అది విశ్వాసికి పోలికగా ఉన్నాడు. దావీదేమో దేవుని యొక్క తండ్రికి యెహోవా దేవునికి తోడు గుర్తుగా ఉన్నాడు. మరి మెఫీబోషెతు ఏమో మరి విశ్వాసి గుర్తుగా ఉన్నాడు. దేవుడు మనల్ని ప్రేమించి ఆయన బలముతో సిద్ధం చేయడానికి నేను నేను తలుపు తట్టితే నన్ను తలుపు తీస్తే నేను మీతో భోజనం చేస్తా అన్నాడు. పరలోకంలో మనకి విందు సిద్ధపరచబడి అక్కడ భా భాగస్వామ్యంగా పొందాలంటే రక్షణానుభవంలో ఉండాలని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి ఆ దావీదు సొంత కుమారుడేమో అబ్షాలోమేమో అరణ్యంలో ఉంటే ఈ మెఫీబోషెతు కొడుకేమో తన దగ్గర బల్ల దగ్గర భోజనం చేయడం ఎంత చక్కటి ఆ అనుభవం చూడండి. తర్వాత మలాకి మూడు ఆరులో దేవుని ప్రేమ మార్పు లేనివాడు, మనం నశించలేదు, మారిన ప్రేమ చూపువాడు. భార్య భర్తల ప్రేమగా కొత్తగా ఉండేవాళ్ళు ఎంత ప్రేమగా ఉంటారు చూ కదా కదా. అయితే మరి తర్వాత వన్ ఇయర్లోనే ప్రేమ తగ్గిపోద్ది. మనుషుల ప్రేమ మారు మారే ప్రేమ, కానీ క్రీస్తు ప్రేమ మారని ప్రేమ, అవధులు లేనిది, షరతులు లేనిది, ఎన్నడెన్నడూ మారినది యేసు ప్రేమ, దివ్య ప్రేమ. అది అన్నిటికీ మించిన ప్రేమ. ప్రేమ గలవారు మరి ఆ మోసం చేస్తే కూడా క్షమాపణ అడిగితే మరలా క్షమించి ఆ ప్రేమను చూపించగలిగింది క్రీస్తు ప్రేమ. ఆయన ప్రేమ గొప్పది, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే ఎక్కువగా ప్రేమ ఇవ్వగలదు. తప్పిపోయిన కుమారుడు కథలో మరి ఏ పనివానిగానా పెట్టుకోవాలని వాడు వెనక్కి వస్తాడు. అయితే ఆయన ఎదురుగుండా వెళ్ళి కౌగిలించుకొని ప్రేమించి అతని సొంత కుమారునిగా మొదటి ప్రేమతో అన్ని వస్తువులు ఇచ్చి తను గౌరవించడం, అది ఆ ఉదాహరణ చెప్పడం వల్ల క్రీస్తు అంతగా ప్రేమిస్తాడని మనకు నేర్పించాడు. అయితే తండ్రి ప్రేమను ఆ మరి ఉదాహరణగా తెలిపాడు కదా. రెండవదిగా దేవుని ప్రేమ మరువనిది. యెషయా నలభై తొమ్మిది పదిహేనులో కరుణింపకుండుగా తన చంటి పిల్లలు మరు చంటి పిల్లలు మరుస్తారా? కరుణింపకుండా తన వాళ్ళన మరుస్తారు, కానీ నేను మరవను, నా అరచేతిలో చెక్కుకున్నాను, తల్లి లేక తన బిడ్డను మరుచునా నేను నిన్ను మరవనని చెప్పి చెప్పిన వాగ్దానం మనం నమ్ముకుందాం. ఆ ఒక పూజారి నదిలో స్నానం చేస్తూ ఉన్నప్పుడు అక్కడ తేలు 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 తేలుకుంటూ నీళ్ళలో తేలుతూ వచ్చిందట. వెంటనే ఆకు తీసి రక్షించాలని చూశారట. పక్కనే ఉండే ఒక పామరుడు చూసి, అయ్యా దాని నైజము కొడుతుంది, నువ్వెంత ప్రేమ చూపించినా దాన్ని కొట్టడమే దాని నైజము, దాని స్వభావం అది, దాన్ని దాన్ని సేవ్ చేయొద్దని చెప్తారట. అదేవిధంగా మన మానవ నైజము మర్చిపోయేది, హాని చేసేది, మోసం చేసేది. కానీ క్రీస్తు ప్రేమ క్షమించేది, ప్రేమించేది. యో యోసేపును దేవుడు ఎప్పుడూ మర్చిపోలేదు. ఎన్నో రకాల కష్టాలు గుండా తీసుకొచ్చినప్పటికీ తగిన కాలంలో హెచ్చించి అద్భుతంగా తన్ని గొప్ప రాజుగా చేసినటువంటి గొప్ప అనుభవం మనం చూస్తున్నాం. మోషేను కూడా నాయకంగా చేయాలంటే ఒంటరిగా గొర్రెల మధ్య నలభై సంవత్సరాలు కొండల లోయలు నడిపించి నేర్పరిగా చక్కని లక్షల మందిని నడిపించేటువంటి తరబీదునిచ్చాడు. ఆయన మనకి వెంటనే బ్లెస్సింగ్స్తో నింపడండి. మనకి శిక్ష శిక్షించి శిక్షణ ద్వారా మనల్ని అయోగ్యులుగా చేసి మనం దీవిస్తాడని గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి ఒక స్త్రీ ఆ ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ అని, అది ఎంతో చవకగా వస్తుందని ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి ఐదు వేలకి నేను ఏడు చీరలను కొనుక్కొని ఎగ్జైట్మెంట్లో ఉంటూ ఆ పాపను అక్కడ పెట్టేసి మర్చిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఏది పాప అనుకుని పరిగెత్తుగా వెనక్కి వెళ్తే ఆ షాపోడు, ఏంటమ్మా నీ మోజులో పిల్లల్ని అలా మర్చిపోయి ఉన్నారు. నిజంగానండి ఈ సెల్ ఫోన్ ద్వారా, ఈ మోజుల ద్వారా మరి ఎంతో మర్చి మరుపులో మర్చిపోవచ్చేమో కానీ క్రీస్తు మరువడు. మరి దేవు మూడవదిగా దేవుని ప్రేమ విడదీయలేనిది. ఈ రోమా ఎనిమిది ముప్పై ఎనిమిదిలో అధికారులైనా ఎత్తైనా లోతైనా సృష్టించిన ఏదైనా సరే ప్రభువైన ప్రేమ నుంచి ఎడబాపు నేరదని రూఢిగా నమ్ముచున్నా అని చెప్పాడు. మరణమైన హింసైన ప్రేమైన దేవుని నుంచి వేరు చేయలేదని మనం నమ్ముకోవాలి. విడాకులు ఈ మధ్య సులభంగా విడిపోతున్నారు. విడిపోవుట బాధ కూడా పట్టలేదు. మరి నిజంగానే కుమారుడు కుమార్తెగా మరి మన ప్రభువులను మనం చేర్చుకొని విడదీయని ప్రేమతో ప్రేమించే దేవుణ్ణి మనం ఎప్పటికీ మనం హత్తుకునే ఉండాలి. పేతురు కూడా క్రీస్తుని పేతురుని క్రీస్తు ప్రశ్నించాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని. నీకే తెలుసు ప్రభు నేను ప్రేమిస్తున్నానని ఎంతో తగ్గించుకున్నాడు. కానీ మూడు సార్లు బొంకాడు. కానీ ప్రభు క్షమించి మళ్ళీ తన్ని లోకం తలక్రిందులు చేసేవారిగా మూడు వేల మంది రక్షించి ఆత్మ పూర్ణుడిగా మార్చుకున్నాడు. ఆయన ప్రేమ అటువంటిది. తర్వాత నాలుగోది వెతికి వచ్చిన ప్రేమ. మన జీవితాల్లో వెతికి ఆయన వెతుక్కుంటూ వచ్చాడు. రోమా ఎనిమిదో అధ్యాయంలో దేవుడు తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఇంకనూ పాపులమై ఉంటే మన కొరకు చనిపోయాడు. నీతిమంతులకై చనిపోవుట అరుదు. దేవుని ప్రేమ చాలా గొప్ప ప్రేమ. శత్రులమై ఉండగా మనం ప్రేమించాడు, బలహీన బలహీనమై ఉండగా ప్రేమించాడు, యుక్త కాలంలో మన కొరకు చనిపోయాడు, దూరస్థులమై ఉండగా మనకి చనిపోయాడు. వీటిని బట్టి దేవుని ప్రేమ గ్రహించగలము. ఒక పాపి కొరకు యేసు ప్రాణం పెట్టాడు. మన క్రీస్తు ప్రేమను పాపిని రక్షించుటకు క్రీస్తు ఆ పసిబాలుడికి లోకానికి క్రిస్మస్ కాలంలో వచ్చినందుకు మనం ఎంతగానో సంబరంగా ఆనందించుకుంటున్నాం. అంత గొప్ప ప్రేమ చూపించే క్రీస్తు, అంత గొప్ప శిలువ మరణం పొంది రక్షించిన క్రీస్తుని ఆరాధించుకోవడానికి ఈ దినాల్లో మనం ఎంతగానో తాపత్రయపడుతున్నాం, ఎంతగానో ప్రేమించబద్ధులమై ఉన్నాం. దేవుని ప్రేమ కొలతలు లేవు. అందుకనే దేవుడు యోహాను మూడు పదహారులో లోకంను ఎంతో ప్రేమించాడు, అంత నా ప్రేమకు అవధులు లేవు, ప్రియ కుమారుని పంపించాడు అని మనం చూసుకుంటున్నాం. నేను రేపు కూడా దేవుని యొక్క ప్రేమ గురించి ఒక భక్తుడు చెప్పినటువంటి సందేశాన్ని అందించాలని ఎంతగానో ఆశపడుతున్నానండి. ఎంత గొప్ప తలంపులో చెప్పలేను. లోక ప్రేమను స్వార్థం ఉంది, స్వచ్ఛమైన ప్రేమ ఆయన కల్వరి ప్రేమ స్వార్థం లేనిది, త్యాగంతో నిండినది. ఒక కగవ అనే ఒక ఆయన ప్రేమను గురించి ఏమని చెప్పాడంటే, సముద్రంలో నీరంతా సిరా అయిపోయి మొత్తం చెట్లన్నీ కొట్టిదని వాటిల్ని పెన్ పెనలాగా సిరాగా సిరాగా ఆ కుంచితోటి మనము ఆకాశం అనే కాగితం మీద రాయగలిగితే అది పరిచయం చేయడానికి కూడా ప్రేమ గురించి చాలదు, ఇంకా అంతా మనం మిగిలిపోయే ఉంటుంది ఆయన చెప్పడానికి అని చెప్తా అని ఎంతగానో పొగుడతాడు. నిజమే, అది ఆశ్చర్యకరమైన ప్రేమ క్రీస్తు ప్రేమ. ప్రేమకు ప్రతిరూపం క్రీస్తు ప్రేమ. ఆయన ప్రేమిస్తున్నాడు కనుక మనము మనల్ని ఆయనకి మనల్ని ఎడ ఎడతెగని ప్రేమతో మనల్ని ఆదరించి దేవుడిగా ఉన్నాడు. మన మనము మారని ప్రేమ, మరి శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నా అన్నాడు. ప్రేమ యొక్క లక్షణాలు మరి ఏ విధంగా నిజ అన్మెరిటెడ్ లైఫ్, ఆధిక్యతలు కోరేది కాదు, అర్హతలు కోరిన ప్రేమ చూపగలడు. యోహాను నాలుగు పదిలో తానే ప్రేమించి మన పాపంలో ప్రాయశ్చిత్తం చేయటకు ప్రేమ మరి కుమారుని త్యాగం చేసి లోకాన్ని పంపించారు. గొప్ప ప్రేమ మనల్ని వెతికి తెచ్చింది. దిక్కులేని యోగ్యత లేని మనల్ని ప్రేమించాడు. మరి సమరయుని ప్రేమ ఎంత గొప్ప చూడండి. మరి ఆ బాటసారి గాయపడి పడిపోయి దొంగల చేత పడుంటే యాజకుడు లేవీయుడు తప్పించుకుని వెళ్ళిపోయారు, సహాయపడటం చేతకాక ఇష్టం లేక. కానీ సమరయుడు ఆదుకొని ఎంత జాలిపడి సంరక్షించి వాహనంపై ఎక్కించుకొని గాయాలు కడిగి తుడిచి మరి ఆ పొడుకుల వాళ్ళ దగ్గర పెట్టి ఇంకా డబ్బు కట్టి ఇంకా కడతానని చెప్పి అంతటి ప్రేమను చూపించి ఆదుకున్నాడు. అది క్రీస్తు ప్రేమ. క్రీస్తు ప్రేమకు సాదృశ్యంగా ఎంతో స్పష్టంగా చెప్పాడు. పత్తి తప్పని కుమారుడు కథ, సమరయుని కథ మనకి క్రీస్తు ప్రేమకు మనకి నిజంగా ఆదర్శాలు. యేసయ్య ప్రేమ దొరికిన ప్రేమ, మనం వెతకపోయినా సరే దొరికే ప్రేమ, వెతుకుచూ మనల్ని సమీపించింది క్రీస్తు ప్రేమ. ముప్పై సంవత్సరాల కోనేరులో ఉండేవాళ్ళు అక్కడ పడి ఉండగా పరామర్శించి ఆదరించిన ప్రేమ క్రీస్తు ప్రేమ. అయితే మన క్రీస్తు స్వస్థపరచకూర్చున్నావా అని అడిగినప్పుడు నన్ను ఎవ్వరు తీసుకెళ్ళలేదు. ముప్పై ఎనిమిది ఏళ్ళు కూడా ఆ చూస్తూ ఉండగా కూడా ఎవ్వరు పట్టించుకోలేదండి. క్రీస్తు ఎంతో ప్రేమతో ఆయన్ని ముప్పై ఎనిమిదేళ్ల రోగిని బాగు చేసినట్టు మనం గమనిస్తున్నాం.
లోక ప్రేమ నిజమైన ప్రేమ కాదు, శాశ్వతం ప్రేమతో ప్రేమించే దేవుడే మన దేవుడు. అందుకని సేనా దయ్యం పెట్ట గెరాసిన ప్రాంతాలకు ఒంటరిగా వెళ్ళి ఆయన ఆయన రక్షించుకుని రెండు వేల మంది దయ్యాల నుంచి విడుదల విడుదలేసి ఆ ప్రభు రక్షించుకున్నాడు. వాడు గట్టిగా కేకలు వేసి స్తుతించుకున్నాడు. సమరయ దగ్గర కూడా వెళ్ళి ఆయన ప్రేమతో ఆకలి వేళ ఆ టైంలో ఆయన ఎండవేళ వెళ్ళి తన్ని రక్షించుకోవడం మనం గమనిస్తున్నాం. ఆయన రక్షించుకోవడానికి ఎంత దూరం అన్నా ఒక్క వ్యక్తి కోసం వెళ్ళటం అది నిజం గమనార్హం. దేవుని ప్రేమ సార్వత్రిక ప్రేమ. దేవుడు లోకమును ప్రతి మానవుని కోసమే రక్తం కార్చాడు. దేవుని ప్రేమ ఎవరు కొలవలేంది. రిక్తునిగా మారి ప్రేమ, అధమునిగా దీనునిగా భూమిపై క్రిస్మస్ ప్రేమ ఈ లోకానికి వచ్చింది. అయితే మరి దేవుడు ప్రేమించే ప్రేమ హద్దులు ఎలా లేనిది ప్రేమ. తర్వాత ఎఫెసీ రెండు నాలుగులో కరుణా సంపన్నుడైనటువంటి మనం చచ్చిన వారమై ఉన్నప్పుడు మహాప్రేమతో మనల్ని బ్రతికించాడు. ఎంత ప్రేమ అంటే మహాప్రేమ. ప్రేమను అర్థం చేసుకుంటే మనం ప్రేమించకుండా ఉండలేము. ఆ ప్రేమ మన కార్యసాధకం చేసేది ప్రేమగా ఉంటుంది. అయితే ఐదవదిగా దేవుని ప్రేమ అన్ బ్రో మరి బ్రోకెన్ లవ్, విడదీయలేని ప్రేమ, ఎడబాయలేని ప్రేమ. అందుకనే రోమా ఎనిమిది ముప్పై తొమ్మిదిలో క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపు నేరదని చెప్పుకుంటూ మరి క్రీస్తు స్వస్థ మరి ఈ రకంగా దేవుని ప్రేమ అన్ఎండింగ్ ప్రేమ, శాశ్వతంగా ప్రేమతో ప్రేమించే ఇర్మియా ముప్పై ఒకటి మూడులో ఉంది. శాశ్వతమైన తాత్కాలికం కాదు, శాశ్వతంగా ప్రేమించే ప్రేమ, ఎడతెగని ప్రేమ. తర్వాత ఆరవదిగా అన్ఎండింగ్ ప్రేమ, విడువక శాశ్వతంగా కృప చూపే ప్రేమ. పేతురు యేసుతో ప్రేమిస్తున్నామని చెప్పాడు కదా, అన్నోన్ ప్రేమ అంటే ఊహలకు అందని ప్రేమ, ఊహించలే లేనటువంటి ప్రేమ, ఆ ఊహించ అసఖ్యమైనటువంటి ప్రేమను ప్రేమించే ప్రేమ ప్రభుది. ఎఫెసీ మూడు పంతొమ్మిది జ్ఞానమునకు మించిన అధిక శక్తి గల వారు దేవుని తెలుసుకునే ప్రేమను గురించి తెలుసుకునే బాధ్యత మనకున్నది. అధిక శక్తి సంపన్నుడు, ఆయన ప్రేమకు మితి లేదు. ప్రభువా నన్ను ఎంతగా ప్రేమించినావని క్రీస్తుని అడిగినప్పుడు రెండు చేతులు చాచి ఇంతగా ప్రేమిస్తున్నానని కల్వరిలో చాచిన చేతులే రక్తసిక్తమైన శరీరమే మనకి గుర్తు, అంత ప్రేమిస్తున్నాడు. ఈ యొక్క ఈ ప్రేమ ఎంత మరి అన్మెరిటెడ్ ప్రేమ, ఆ మరి అన్వర్దిగా ఉండే మనల్ని చూపించే ప్రేమ, కల్వరి ప్రేమ, ఆ మరి యూనివర్సల్ ప్రేమ, తర్వాత బౌండెడ్ అన్ఎండింగ్ ప్రేమ, అంత లేనిది బ్రో మరి మరి విడదీయరానిది, తర్వాత మరి కొలత కొలత కొలటానికి కొలవటానికి వీల్లేనిది. ఆ విధంగా అటువంటి ప్రేమను, ఇంత గొప్ప ప్రేమను చూపించిన ప్రేమకు మనం ఏమి ఇవ్వగలము? ఎటువంటి ఆశతో మనల్ని ఆయన సేవించాలి? ఎంత ప్రేమించిన దేవుణ్ణి అది కొరపుత్రులాగానే దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడే రీతిగా తృష్ణతో ఆసక్తితో ఆయన కొరకు మనం ప్రేమించాలి, ఆయన్ని సేవించాలి. ఆయన గొప్ప ప్రేమను, దానికి మంచి రెస్పాన్స్ ఇవ్వాలి మనం. బేతనియలో వచ్చినప్పుడు మరి మార్తలు ఆతిథ్యం ఇచ్చినప్పుడు మార్త బిజీగా ఉండి నువ్వు అక్కనే మా పనిచేయమని అడుగు అంటే అక్క ఉత్తమమైన ఏర్పరచుకుంది, పాదాల దగ్గర నేర్చుకుంది, క్రీస్తుని అధికంగా ప్రేమించింది. అటువంటి ప్రేమను ప్రేమించాలి. మరి అందుకని కీర్తనలో ముప్పై డెబ్బై మూడో కీర్తన మరి ఏమని అంటదంటే, ఆకాశమందు నీవుండగా నాకేది అవసరం లేదు, మరి నువ్వు అధిక నీ సన్నిధి అధికంగా కోరుకు నిత్యము మరి ఆయన సన్నిధిని కోరుకుంటున్నావు అని చెప్తూ నీవుంటే నాకు ఏది అక్కర్లేదని కూడా కీర్తనకారుడు చెప్పడం మనం గమనిస్తున్నాం. కాబట్టి ఆయన సంతృప్తి ఇచ్చేటువంటి దేవుడు. దేవుడు అంటే అన్నీ ఉన్నట్టే, లోకంతో వాటిని సంతృప్తులు ఉండదు. ఆయనలోనే సంతృప్తి ఉంది. ఆ సంతృప్తి ఎక్కడా పొందలేము. దేవునిలోనే సంతృప్తి కలిగి ఉంటాం. సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం. పరిశుద్ధతగా జీవించాలి. దేవుని ప్రేమిస్తే మనం ఎలా ఉంటాం? సైతాన్ని ద్వేషిస్తాం. నూట పంతొమ్మిదో కీర్తన నూట ఇరవై ఎనిమిదిలో అబద్ధ మార్గములు అసహ్యములు అని చెప్పుకోగలము. పాప విషయము చనిపోయాము. మరి దేవుని విజ్ఞా జ్ఞా ఆయన ఆజ్ఞలు పాటిస్తూ దేవునిలో జీవించడానికి క్రీస్తు ప్రేమను మన క్రియల ద్వారా చూపించే వారంగా, రక్షించబడిన బిడ్డలంగా, ఆశీర్కరమైన వెలుగులోనికి మనం నడిపించిన దేవుని కీర్తించుకోవాలి. ఒకటో పేద రెండులో కూడా మనం గుణాతిశయములన్నీ క్రీస్తువి ప్రకటించాలి. ఆయన ప్రేమకు మనకు రెస్పాన్స్ ఇచ్చేది ఇదే. ఆయన గుణాతిశయాల్ని ప్రచురించాలి. గొల్లలు ప్రచురించి ఆయన అత్యానంద భరితులయ్యి సాగిపోయారు. వాళ్ళు ప్రకటించారు. మరి సమరయ స్త్రీ కూడా కొన్ని వదిలిపెట్టి ఊరోళ్ళందరినీ రక్షించుకుని సువార్త ప్రకటించడం చూస్తున్నాం. మన హృదయంలో క్రీస్తు ఉంటే ఆయన గురించి ప్రచురించగలం. తర్వాత యోహాను పదిహేను పద్నాలుగు పదిహేనులో నన్ను ప్రేమిస్తే ఎలా ఉంటారు? ఒకటో పేతురు ఒకటి ఎనిమిదిలో కూడా ఆయన ఆజ్ఞలు గైకుంటాం. అంటే ఆయన ఆజ్ఞలు కనుగొంట గైకుంటాం వల్ల ఆయన ప్రేమించే వారిగా ఉంటాం. ఒకటో యోహాను నాలుగులో కూడా ఆయన మొదటిగా మన ముందు ప్రేమించాడు. ఆయన ప్రేమిస్తే మనం ఏం చేయగలమో ఆలోచించుకోవాలి. ఆయన ప్రేమలో గొప్ప ప్రేమ మన ప్రతిసందన ఏంటి అని అని పేతురుని అడిగినట్టుగా మనల్ని అడుగుతున్నాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని మనం ఏం చెప్పగలమో ఆలోచించుకుందాం. ఏవి లాభకరమో మనం మనము శ్రేష్టమైనవో మనస్కరిస్తూ ప్రభుని ప్రేమిస్తూ ఆయన ప్రేమను గ్రహిస్తూ మనం ముందుకు సాగాలి, ప్రకటించాలి, ఆయన కీర్తిని ప్రకటించాలి, ఆయన ప్రేమిస్తున్నా అని చెప్పగలగాలి. మొదటి ప్రేమతో మనం ఘనమైన నామానికి మహిమ తెచ్చే రీతిగా, గుణాతిశయంలో ప్రచురించే రీతిగా క్రిస్మస్ కాలంలో క్రీస్తు గొప్ప దేవుని చదువులేని పామరులు స్తుతించారు. జ్ఞానులు అంత జ్ఞానం కలిగి కూడా వాళ్ళు ఎంత శ్రమపడి కానుకలు తెచ్చి సాగిలపడ్డారు. తర్వాత సిమియోను ఘనపరిచాడు. ఆ మరి మరి ప్రవక్త అన్న ఘనపరిచింది. ప్ర ప్రజలందరూ కూడా మహా సంతోషకరమైన ఇష్టలుగా ఉంటే ఆయన సమాధానం ఇచ్చే దేవుడు అని సందేశాలు విన్నాం. మన జీ క్రిస్మస్ తలంపులతోటి మనం దాన్ని ప్రేమిస్తూ ఆయన ప్రేమను, శిలువ ప్రేమను కూడా మనం దాన్ని కలుపుకుని క్రిబ్ టు క్రాస్, క్రిబ్ అంటే పశువుల శాలలో ఉండే ప- పశువుల తొట్టిలో పుట్టాడు. ఆయన ఎందుకు పుట్టాడు? చనిపోవడానికే పుట్టాడు. క్రాస్ భరించడానికి పుట్టాడు. క్రిబ్ టు క్రాస్ గుర్తుపెట్టుకుంటూ ఈ రెండు తలంపులు కూడా మన హృదయం నిండా నింపుకొని ఆయన చూపిన ప్రేమను మన కనపరుచుకొని గుణా గుణాతిశయాల్ని గొల్లల వలె జ్ఞానుల వలె ప్రచురించుతూ మరి సాగిపోయి ఆయన మహింపరచుదాం. అట్టి కృప మనందరికీ ప్రభు ఇచ్చుగాక. ఆమేన్.